మునుగోడు నియోజకవర్గ ఆడబిడ్డల ఆత్మగౌరవ సభకు వేలాది మంది ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి, సోదరిమణి పాల్వాయి స్రవంతిని ఆశీర్వదించడానికి విచ్చేసినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఈ సమావేశం పెద్దలు దామోదర్ రెడ్డి గారు, మా అక్క సీతక్క చివరి రోజు ఆడబిడ్డల ఆత్మగౌరవ సభ పెట్టి ఆడబిడ్డల ఆశీర్వాదాన్ని ఇప్పిద్దామని అంటే నాకు అనుమానం ఉండే, ఈ సభ విజయవంతం అవుతుందా లేదా, ఇంట్లో ఇంటాయన అనుమతి లేకుండా ఆడబిడ్డలు ఈ ఆత్మగౌరవ సభకు వస్తారా లేదా అనే అనుమానం ఉండే. కానీ ఇవాళ బీహార్ రాష్ట్రం నుంచి రంజిత గారు, తమిళనాడు రాష్ట్రం నుంచి జ్యోతిమణి గారు, ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రిగా పనిచేసిన శ్రీమతి రేణుకా చౌదరి గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో పనిచేసిన డాక్టర్ గీతారెడ్డి గారు, మీ అందరి అభిమాన నాయకురాలు అక్క సీతక్క ఈ సభకు విచ్చేసి ఆడబిడ్డల ఆత్మగౌరవం తెలంగాణ నలుమూలల పిక్కటిల్లలా నినదించనికి వచ్చి ఈ మునుగోడు గడ్డ మీద ఆడబిడ్డ జెండా ఎగరేయబోతుందని చెప్పి నిరూపించారు. మీకందరికీ వేదిక మీద నుంచి ధన్యవాదాలు. అదే విధంగా ఆడబిడ్డ కంట తడి పెడితే ఆ కుటుంబానికి మంచిది కాదు, ఆ రాష్ట్రానికి మంచిది కాదు అని అండగా నిలబడడానికి పెద్దలు జీవన్ రెడ్డి గారు, మిత్రుడు శ్రీధర్ బాబు గారు, చాలా మంది నాయకులు, జిల్లా పార్టీ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు అందరూ వచ్చిండ్రు. మరి ఇవాళ నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న ఆడబిడ్డల్ని, ఈ మునుగోడు నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నల్గొండ జిల్లాకు, ఈ మునుగోడు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. 100 సంవత్సరాల చరిత్రను ఒకవేళ మనం పరిశీలిస్తే ఆనాడు ఈ ప్రాంతం మీద దాడులు చేస్తున్న ముస్కర్లు, రజాకర్లను ఆడబిడ్డలు కొంగు బిగించి కళ్ళల్లో కారం కొట్టి రోకలి బండలతో పొలిమేర్లు దాటి వరకు తరిమించిన చరిత్ర మీ ఆడబిడ్డలకు ఉంది. ఈ నల్గొండ జిల్లా ఈ ప్రాంతంలో ఓ చాకలి ఐలమ్మ, ఓ ఆరుట్ల కమలాదేవి, ఓ మల్లు స్వరాజ్యం ఈ గడ్డ మీద నిటారుగా నిలబడి రజాకర్లకు, నవాబులకు, ఆంధ్ర పాలకులకు వ్యతిరేకంగా నిలబడి కొట్లాడిన. అట్లాంటి గడ్డ మీద ఇవాళ మునుగోడు ఉప ఎన్నికలు వచ్చినాయి. మరి ఈ మునుగోడు ఉప ఎన్నికల సందంగా మీరు ఆలోచన చేయండి. మనం తీసుకునే నిర్ణయం ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చబోతుంది. మనం తీసుకునే నిర్ణయం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండే 4 కోట్ల మంది తరఫున 8 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ చేసిన మోసం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన దోక మీద ఇవాళ మీరు తీర్పు ఇవ్వబోతున్నారు. ఈ తెలంగాణలో 119 నియోజకవర్గాలు ఉంటే 119 నియోజకవర్గాలలో ఏ ఒక్కరికి అవకాశం రాలే. దేవుడు మీకు అవకాశం ఇచ్చిండు. మనల్ని, మిమ్మల్ని, తల్లుల్ని, పిల్లల్ని, యువకుల్ని, నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని, అమరవీరుల కుటుంబాల్ని, ఉద్యమకారులని నట్టేట ముంచి 4 కోట్ల ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిన కల్వకుంట్ల చంద్రశేఖరరావును 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టే అవకాశం మీకు ఇచ్చిండ్రు. నా సన్నాసి నా కొడుకు మన ఓటు ఎట్లా అడుగుతాడని నేను అడుగుతున్నా. అడగొచ్చా? ఓటు అడగడానికి వచ్చి చేయి చాపితే మా అక్కలు నల్గొండలో, మహబూబ్నగర్లో మనం జొన్న రొట్టెలు చేసుకుంటాం సలాకితోటి, అవునా? ఎర్రగా సలాకి కాల్చి ఎర్రగా దాచిపెట్టుంది. చేయి చాపంగానే చేతి మీద సలాకి పెట్టి వాతలు పెట్టుండ్రి టిఆర్ఎస్ నాయకులను. ఇక రెండోడు బీజేపీడు, వాడు అంత పొడుగు ఇంత పొడుగు అంటుండు. మీరు ఒక్కటే అడుగుండ్రి, 400 ఉన్న సిలిండర్ 1200 ఎందుకు చేసిరని. ఇవాళ rajgopal reddy చెప్తున్నాడు, నన్ను గెలిపించండి అభివృద్ధి చేస్తాను. నేను అడుగుతున్నా మా అక్కల్ని, మా అమ్మల్ని, అమ్మకి అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తాడా? అమ్మ చేపిస్తాడా? అమ్మకి అన్నం పెట్టని గాడిద కొడుకంటే చిన్నమ్మకంటే బంగారు గాజులు చేపిస్తే అది మనం నమ్మాలంట. అట్లున్నాయి బీజేపీ మాటలు. 6 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ కాదని 3 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీలకు పోయి సమస్యల మీద కొట్లాడతా మునుగోడు నియోజకవర్గానికి నిధులు తెస్తా అంటున్నాడు. నేను చెప్పదలుచుకున్నా, మన ఊర్లో ఒక పెద్ద మనిషి నాకు వచ్చి చెప్తున్నాడు, నాయనా వీడెవడయా, వీడంట పెద్ద నూకుడు మనగాడంట, వెనకడికి ఎవడో లావు మనగాళ్ళు లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళు వచ్చిండ్రంట అని.
ఇవాళ rajgopal reddy కథ అట్లుంది. ఇక ఆయన కూసుకుంట్ల అయినా పాస్వాన్లో అయినా ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు కదా, 2014 నుంచి 2019 వరకు ఆయనే కదమ్మా ఎమ్మెల్యే. మునుగోడుకు జూనియర్ కాలేజ్ తెస్తే వద్దన్నమా? చౌటుప్పర్లో డిగ్రీ కాలేజ్ పెడతామంటే మేము వద్దన్నామా? చెర్లగూడెం రిజర్వాయర్ పూర్తి చేస్తే వద్దన్నమా? డిండి రిజర్వాయర్ పూర్తి చేస్తే వద్దన్నమా? కిష్రాన్పల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తే వద్దన్నమా? శివన్నగూడెం భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తా అంటే వద్దన్నమా? రాచకొండలో ఉండే గిరిజనులకు ఇచ్చిన 10,000 ఎకరాల భూములకు పట్టాలు ఇస్తే మనం వద్దన్నమా? ఇవేవి చేయలే. ఇవాళ మళ్ళొచ్చి ఇప్పుడు గెలిపిస్తే నేను మొత్తం ఇల్లు అలుకుతా, మంచిగా సాంపి చల్లుతా, ఇల్లు అలుకుతా, ముగ్గేస్తే మీ ఇల్లు అద్దం వల్ల చేస్తా అంటుండు. ఇది నమ్మే మాటలేనా? వాడు నమ్మించి మోసం చేయాలనుకుంటుండు. అందుకే ఇవాళ ఆలోచన చేసి rajgopal reddy అయినా ప్రభాకర్ రెడ్డి అయినా కొత్తోళ్ళు కాదు, ఇక్కడోలే, ఇక్కడ గెలిచినోళ్ళే. సార పాతదే, సీస మాత్రమే కొత్తది. దాని మీద లేబుల్ మార్చిండ్రు, అంగి మార్చిండ్రు, రంగు మార్చిండ్రు, జెండా మార్చిండ్రు. ఇప్పుడు మళ్ళా మారేషం వేసుకొని మనల్ని ఓట్లు అడగడానికి మన ఇంటికి వచ్చిండ్రు. అందుకే ఇవాళ ఏ వేషంలో వచ్చినా, ఎట్లా ఉన్నా, ఎంత దూరం ఉన్నా మా సోదరులందరూ అంత దూరం సీసు ఉండగానే వాసన చూసి బ్రాండ్ చెప్తారు. అవునా? మరి అట్లాంటి వాళ్ళే నా దొంగల్ని మనం గుర్తుపట్టమా? కాబట్టి ఇవాళ ఈ మునుగోడు నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డిని చూసిండ్రు, రాజగోపాల్ రెడ్డిని చూసిండ్రు, 12 సార్లు ఈ గడ్డ మీద చాలా మందిని చూసిండ్రు. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి దండం పెట్టి మీ అక్క, మా అక్కల్ని, మా అమ్మల్ని, మా పెద్దమ్మల్ని, మా చెల్లెళ్ళందరినీ మనస్ఫూర్తిగా చెల్లెలు స్రవంతిని ఆశీర్వదించండి. ఈ ఆడబిడ్డను కాపాడుకునే బాధ్యత మీది, టికెట్ ఇచ్చిన బాధ్యత నాది. సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో ఆడబిడ్డని ఇవాళ మునుగోడు గడ్డ మీద నిలబెట్టాం. ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఎన్నోసార్లు ఎంతో మంది కోటేశారు. ఒక్కసారి మీ శక్తిని మీరు ప్రదర్శించండి. మహిళా శక్తి నిరూపించుకునే సందర్భం వచ్చింది. అక్కడ జ్యోతిబని ఉంది, ఒక్క రూపాయి లేకపోయినా వేల కోట్ల రూపాయలు ఉన్న తంబి దురై అనే లోక్సభ డిప్యూటీ స్పీకర్ ని 4,20,000 ఓట్ల మెజార్టీతో ఓడించింది. తండ్రి లేకపోయినా, తల్లి లేకపోయినా, పర్సులో రూపాయి లేకపోయినా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని, సోనియా గాంధీ గారి ఆశీర్వాదం తీసుకొని, సోదరుడు రాహుల్ గాంధీ గారిని అండగా చూసుకొని పోయి తంబి దురై మీద తమిళనాడులో ఎన్నికల్లో పోటీ చేస్తే 4,20,000 ఓట్ల మెజార్టీతోని పార్లమెంటుకు పంపించారు. తమిళనాడు ప్రజలు అంత గొప్ప తీర్పిచ్చినప్పుడు నేను తెలంగాణ ఆడబిడ్డలు నేను అడగదలుచుకున్నా, ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు ఆ శక్తి లేదా? తెలంగాణ ఆడబిడ్డలు స్వయంగా నిర్ణయం తీసుకోలేరా? తెలంగాణ ఆడబిడ్డలు ఇంతమంది కలిసి ఒక ఆడబిడ్డను గెలిపించలేరా? మీరు గెలిపించే శక్తి మీకు లేదనుకుంటున్నారా? మీ శక్తి మీ ఓటు.
మీ గెలుపు మీ ఓటు. మీ ఓటు ఎవడెన్ని చెప్పినా ఇంటి ఆయన చెప్తాడు, ఇంటి పక్కన వాళ్ళు వస్తారు, వాడు తెస్తాడు, వీడు ఇస్తాడు. ఇచ్చింది తీసుకోండి, తెచ్చింది గుంజుకోండి, అంగిలాగు బాగుంటే అది కూడా ఇప్పుకోండి. ఆ సొమ్ము కూడా మందిని ముంచిందే. కానీ పోలింగ్ బూత్లో మాత్రం చెయ్యాల్సిన పని చేయండి అని మా అక్కల్ని అడుగుతున్నా. ఈ ఒక్క అవకాశం ఈ ఆడబిడ్డకి ఇవ్వండి. ఈ మునుగోడు గడ్డ మీద ఈ ఆడబిడ్డను గెలిపిస్తే, ఇంతకుముందే రంజిత రంజన్ గారు చెప్పారు, ఈ గడ్డ మీద ఆడబిడ్డను వాళ్ళు గ్యారంటీ గెలిపిస్తారు, 10 నుంచి 15 టికెట్లు ఇవ్వాలి, నలుగురికి మంత్రులు ఇవ్వాలని. రంజితాజీ, आपके सामने हमारे बहन रेणुका चौधरी के सामने मैं वादा कर रहा हूं, आने वाले चुनाव में 15 टिकट हमारे महिलाओं को हम देंगे, 4 मंत्री बनाएंगे, उसमें से श्रवंती को भी एक मंत्री बनाऊंगा मैं सोनिया जी के आशीर्वाद से। मेरे बहन गीता रेड्डी, मेरे बहन रेणुका चौधरी, मेरे बहन सीतक्का के मदद लेकर आने वाले चुनाव में 15 टिकट दूंगा मैं, 4 मंत्रियों को बनाएंगे, उसमें से श्रवंती को मैं बनाऊंगा। इनके बदले में कोई पैसा नहीं मांग रहा हूं, कोई कॉन्ट्रैक्ट नहीं मांग रहा हूं, कोई कोल कॉन्ट्रैक्ट या 20,000 करोड़ रुपए नहीं मांग रहा हूं मैं, खाली आपके वोट मांग रहा हूं। इन लोगों को, हमारे महिलाओं को, हमारे बहनों को, हमारे माता और ये हमारे बहनों को आप याद दिलाना है, इस चुनाव में श्रवंती की जिताए तो आने वाले चुनाव में महिलाओं का तरक्की का जिम्मेदारी मैं लूंगा। सोनिया जी से मैं आपके जो भी यहां पर हम बात कह रहे हैं उसको निभाने के लिए सोनिया जी का मदद मैं मांगूंगा। సోదరి మన్లారా, అక్క చెల్లెళ్ళలారా, రంజిత రంజన్ గారిని స్రవంతికి మద్దతు పలకమంటే మొత్తం తెలంగాణలో ఉండే ఆడబిడ్డలు, మహిళా లోకానికి మొత్తం ఆవిడ మద్దతు పలికింది. ఆవిడ నన్ను డిమాండ్ చేసింది, ఈ ఒక్క ఆడబిడ్డను గెలిపిస్తే 15 మంది ఆడబిడ్డలకు నువ్వు టికెట్లు ఇవ్వాలి, నలుగురికి మంత్రులు ఇవ్వాలని. రంజిత రంజన్ గారికి వేదిక మీద నుంచి నేను మాట ఇచ్చిన, తప్పకుండా రేపు 3 తారీఖు జరగబోయే మునుగోడు ఎన్నికలల్లా పాల్వాయి స్రవంతిని మీరు గెలిపించండి. ఈ పాల్వాయి స్రవంతి ఈ సంవత్సరం మీ భూముల కోసం, మీ నీళ్ల కోసం, మీ అభివృద్ధి కోసం, మీ రోడ్ల కోసం, మీ కాలేజీల కోసం, మీ పిల్లల చదువుల కోసం కొట్లాడుతుంది. అసెంబ్లీలో అవసరమైతే చంద్రశేఖరరావు చొక్కా బట్టి వంగబెట్టి 4 గుద్దులు గుద్దైనా మీ గౌరవం కాపాడుతుంది. అదే విధంగా 23 ఎన్నికలలో 15 టికెట్లు ఆడబిడ్డలకిచ్చే బాధ్యత బరువు 2 నేను తీసుకుంటా. నలుగురిని మంత్రి పదవులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ నలుగురిలో పాల్వాయి స్రవంతిని మంత్రిని చేసి మీ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతా. మునుగోడు నియోజకవర్గాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతోనే మునుగోడు నియోజకవర్గాన్ని దత్తత తీసుకునే బాధ్యత నాది, అభివృద్ధి చేసే బాధ్యత నాది. 11 నెలలు ఓపిక పట్టండి, స్రవంతిని గెలిపించండి. ఈ 11 నెలలు మీకోసం కొట్లాడతాం, మీ సమస్యల మీద కొట్లాడతాం, అల్లు పెరగకుండా కొట్లాడతాం, కడుపులో పేగులు దగ్గర వరకు కొట్లాడతాం, ఆఖరి శ్వాస వరకు, చివరి రక్తపొట్టు వరకు ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజల కోసం మేం కొట్లాడతాం. ఇవాళ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు సతీమణి మీకు తెలుసు, ఎప్పుడు ఆకలి మీద పోయినా, అవసరం మీద పోయినా, వైద్యం కోసం మీద పోయినా, విద్య కోసం మీద పోయినా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నా లేకున్నా కన్న పిల్లలోలే కన్న బిడ్డలాగా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నా మా ఆంటీ ఇవాళ మా పెద్దమ్మ ఇక్కడికి వచ్చింది. ఆమె చాలా సంవత్సరాల నుంచి బయటికి రావడం, గోవర్ధన్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆవిడ బయటకు ఎప్పుడు రాలే. ఇవాళ తన బిడ్డను మీకు అప్పగించడానికి వచ్చింది. ఇవాళ ఈ గడ్డ మీదకి మీ చేతిలో పెడుతుంది. సంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం, ఈ ఆడబిడ్డను సంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. ఆమె బాధ్యత తీరిపోయింది. ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, కన్న తల్లిగా 9 నెలలు ఆమె మోసింది, ఇవాళ కన్న బిడ్డను ఇవాళ మీకు అప్పచెప్పింది. సంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. 9 నెలలు మీ సమస్యల కోసం కొట్టడానికి స్రవంతికి ఒక అవకాశం ఇవ్వండి. ఎంతో మందికి ఇచ్చిండ్రు, ఒక్క అవకాశం ఆడబిడ్డకి ఇవ్వండి, ఆశీర్వదించండి. ఆడబిడ్డ కంట తడి పెడితే కుటుంబానికి మంచిది కాదు. ఆ ఊర్లో, ఆ ప్రాంతం, ఆ రాజ్యం సర్వనాశనం అవుతుంది ఆడబిడ్డ కంట తడి పెట్టిన రోజు. ఇవాళ ఆడబిడ్డను కంట తడి పెట్టనీయకండి. కేసీఆర్ దొడ్లో 100 గాడిదలు ఉన్నాయి. ఈ గాడిదకెళ్తే 101 గాడిద అయితే గడ్డి తింటది, పెండ పెడుతుంది తప్ప మీ సమస్యల మీద కొట్లాడదు. ఒకవేళ బీజేపీ గెలిస్తే ఛత్తీస్గఢ్ జార్ఖండ్ పోయి బొగ్గు తోవుకుంటాడు, బొగ్గు పూసుకొని తిరుగుతాడు తప్ప వాడు మళ్ళీ మీ వైపు రాడు. అందుకే అటు బొగ్గు గోపాల్ గాని ఇటు పాసిపండ్ల ప్రభాకర్ రెడ్డి గాని ఓటేస్తే మీ సమస్యలు పరిష్కారం కావు. అందుకే పాల్వాయి స్రవంతిని గెలిపించండి, ఆశీర్వదించండి, అండగా నిలబడండి. మన ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని కాపాడే అవకాశం మునుగోడు ఆడబిడ్డలకు వచ్చింది. నిండు మనసుతో ఆడబిడ్డను ఆశీర్వదించండి. పండుగ పూట ఇంటికి వచ్చిన ఆడబిడ్డను సారే సీరే బొట్టు పెట్టి మనం పంపుతాం. కానీ ఈ ఆడబిడ్డ మిమ్మల్ని సారే అడగలే, సీర అడగలే, మణులు అడగలే, మాణిక్యాలు అడగలే, వజ్రాలు అడగలే, వైదూర్యాలు అడగలే. ఎంతో మందికి వేసిండ్రు. ఈ ఒక్కసారి తనకు ఓటేసి ఆశీర్వదించమని ఆడబిడ్డ అడుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.